ఇవాళ ప్రభుత్వ రంగము పూర్తిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వీర్యం చేసేసాయి. ఇవాళ గిరిజన నిరుద్యోగ యువత డిగ్రీలు, పీజీలు చదువుకొని, పిహెచ్డీలు పట్టాలు తీసుకొని ఇవాళ ఉద్యోగాలు లేక, ఉపాధి లేక ఇవాళ వీధులు వెంబడి తిరిగేటువంటి పరిస్థితి ఇవాళ ఈ రాష్ట్రంలో ఇవాళ దాపురించింది. అంటే మా బిడ్డలు నిరుద్యోగులుగా ఆకలితో అలమటిస్తూ ఇవాళ ఎక్కడ కూడా అవకాశాలు లేక ఇవాళ ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితిలో మా ప్రజలు, మా ప్రజానీకం ఉంటే, ఇవాళ మా ఓట్ల ద్వారా అధికారంలోకి వచ్చినటువంటి పాలకులు, ప్రభుత్వాలు వాళ్ళంతా కూడా ఈ పొలిటికల్ పవర్ని ఎంజాయ్ చేస్తూ దేశ విదేశాల్లో వాళ్ళ యువ విహార యాత్రలు చేస్తూ ఉంటే మా గోడుని ఎవరు చెప్పుకోవాలో మీ ద్వారా మేము చెప్పుకుంటా ఉన్నాం. ఇవాళ చంద్రబాబు నాయుడు నీకు ఏమాత్రం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల పట్ల, గిరిజన సమాజం పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి మాటని నువ్వు అమలు చేయాలి. ఇవాళ మా జనాభా పెరిగింది, ఇవాళ అవకాశాలు ఇవాళ లేకుండా పోతా ఉన్నాయి, అవసరాలు ఎక్కువైపోయాయి. ఇవాళ మా జనాభాలో ఇవాళ గిరిజనుల జాబితాలో ఎక్కడో ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా బలపడినటువంటి కులాలను తీసుకొని వచ్చి ఎస్టీ హోదా కల్పిస్తామని ఇవాళ చంద్రబాబు నాయుడు, ఇవాళ మోడీ గారు కూడా చెప్తా ఉన్నారు. ఈ రాష్ట్రంలో, దేశంలో ఉన్నటువంటి మీరందరూ కూడా ఎస్టీ జాబితాలో రండి. చంద్రబాబు నాయుడు కాదు మీరు, చంద్రబాబు నాయక్ అని పేరు పెట్టుకో, ఎస్టీగా రా, మా నాయకుడిగా, మా బిడ్డగా నువ్వు ముఖ్యమంత్రిగా పాలించు, మేము దాన్ని స్వాగతిస్తాం. అంతే తప్ప నువ్వు అధికారంలోకి రావడం కోసం, నువ్వు ముఖ్యమంత్రి అవడం కోసం, మళ్ళా నీ కొడుకు ముఖ్యమంత్రి అవడం కోసం ఓట్ల సీట్ల రాజకీయాలు చేస్తే ప్రజలు ఏమాత్రం నిన్ను నీ ప్రభుత్వానికి క్షమించరని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.